తెలంగాణ మంత్రి జూపల్లి కృష్ణారావు చేసిన వ్యాఖ్యలు చాలా ఆసక్తికరంగా మారాయి. ఇందిరమ్మ గృహ ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడారు. తాను హామీలు ఇవ్వబోనని, వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తిరిగి గెలుస్తుందో లేదో తనకు తెలియదని జూపల్లి అన్నారు. పార్టీ తిరిగి అధికారంలోకి వస్తుందో లేదో తెలియని కారణంగా ప్రజలకు భవిష్యత్తులో నెరవేర్చలేని హామీలు ఇవ్వడం సరైంది కాదని ఆయన అభిప్రాయపడ్డారు. హామీలు ఇవ్వకపోయినా నియోజకవర్గ ప్రజలకు అవసరమైన పనులను నిజాయితీగా చేసి చూపిస్తామని స్పష్టం చేశారు.
కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నా లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తలేదు మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చిన స్కీమ్స్ తెలియదు. నాకు జేబు నుంచి ఎంత ఇచ్చారంటే ఇస్తా అని చెప్తా. మరి ఎవరు ఇచ్చారు కదా, ఏమని తెలియదు దానికి అది మోసం మాట అయితే కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినందుకు నా వంతు ప్రయత్నం చేస్తా, కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నా లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తలేదు మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చిన స్కీమ్స్ తెలియదు. నాకు జేబు నుంచి ఎంత ఇచ్చారంటే ఇస్తా అని చెప్తా. మరి ఎవరు ఇచ్చారు కదా, ఏమని తెలియదు దానికి అది మోసం మాట అయితే కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగినందుకు నా వంతు ప్రయత్నం చేస్తా, కానీ నేను హామీ ఇయ్యను. ఎందుకంటే ఎందుకు హామీ ఇస్తా? నేను గెలుస్తున్నా లేదో నాకే తెలియదు. పోనీ గెలిచినా మా పార్టీ గెలుస్తలేదు మాకు తెలియదు. పోనీ మా ప్రభుత్వం వస్తుందో తెలియదు. పోనీ మా ప్రభుత్వం వచ్చిన స్కీమ్స్ తెలియదు. నాకు జేబు నుంచి ఎంత ఇచ్చారంటే ఇస్తా అని చెప్తా. మరి ఎవరు ఇచ్చారు కదా, ఏమని తెలియదు దానికి అది మోసం మాట అయితే కాబట్టి నా హామీ ఇవ్వలేదు. ఇప్పుడు కూడా మీరు అడిగిన.